సహోదరులు, నువ్వు దీవించబడుతున్నప్పుడు కష్టకాలంలో నీతో పాటు ఉన్నవారిని మర్చిపోవద్దు సుమా. శ్రమల గుండా నువ్వు వెళుతున్నప్పుడు నీకు అండగా నిలబడిన వారిని మర్చిపోవద్దు. కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దావీదు అలాంటి వాడే. కష్టకాలంలో తనతో పాటు ఉన్న నాలుగు వందల మందిని తాను దీవించబడిన తర్వాత మర్చిపోలేదండి. రాజుగా అభిషేకించబడ్డానికి దావీదు వెళుతున్నప్పుడు కూడా ఎవరిని పట్టుకెళ్ళాడో తెలుసా? తాను కష్టకాలంలో ఉన్నప్పుడు తనతో అండగా ఉన్నవారిని తనతో పాటు తీసుకెళ్ళాడు. కొన్ని సందర్భాల్లో మనకు ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది, ప్రభువా నాకు ఎందుకు ఈ కష్టాలు, నాకు ఎందుకు ఈ బాధలు, నాకు ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, ఎందుకు ఈ అష్ట కష్టాలు, ఎందుకు ఈ అనారోగ్య సమస్యలు, ఎందుకు ఈ ఆటుపోట్లు, నేను ఏం చేశానని చెప్పి ఎన్నెన్నో ప్రశ్నలు మనం వేస్తూ ఉంటాం. సంగమా, దయచేసి విను. నీ జీవితంలో నిర్నిమిత్తముగా నువ్వు కష్టాలు గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా, వ్యాధి బాధలు గుండా, ఆర్థిక సమస్యలు గుండా వెళ్ళవలసి వస్తుంది అని అంటే, దేవుడు దాన్ని నీ జీవితంలో అనుమతించాడు అని అంటే కారణం తెలుసా? ఏదో ఒక రోజు నువ్వు కలిగి ఉన్న ఈ అనుభవము ద్వారా అనేక మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు కాబట్టి నిన్ను ఈ అనుభవం గుండా తీసుకెళ్తున్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. ఈరోజు ఏదైనా ఒక ప్రత్యేకమైన సమస్య గుండా వెళ్తున్నావా? అర్థం కానటువంటి కష్టం గుండా వెళుతున్నావా? ఎందుకు ఇలా జరుగుతుందో నీకు అర్థం కావట్లేదా? నాకే ఎందుకు ఇలా జరిగిందని నీకు అనిపిస్తుందా? దీని అంతటి వెనుక దేవుని యొక్క మహాజ్ఞానం ఉంది, దేవుని యొక్క మహత్తరమైన ప్రణాళిక ఉంది. నువ్వు కలిగి ఉన్న కష్టము ద్వారా అనేక మందికి నువ్వు ఆదరణగా మారబోతున్నావు. కష్టాలు గుండా వెళ్ళిన వాడే కష్టం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు. అనారోగ్యం గుండా వెళుతున్న వాడే అనారోగ్యం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు. దేవుడు ఈ రోజు ఒక శ్రమ గుండా, కష్టం గుండా నిన్ను తీసుకెళ్తున్నాడు అంటే అనేక మందికి ఆదరణగా నువ్వు ఉండాలని, అనేక మందికి ఆశీర్వాదంగా నువ్వు మారాలని ఆ కష్టాన్ని నీ జీవితంలో అనుమతించాడు. అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. దావీదు కష్టాలు గుండా వెళ్ళాడు, ఇరుకు ఇబ్బందులు గుండా వెళ్ళాడు. కారణం తెలుసా? సుమారు నాలుగు వందల మంది అదే కష్టం గుండా, అదే ఇరుకు ఇబ్బంది గుండా వెళుతున్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డానికి, వాళ్ళకి ఆశీర్వాదంగా మారటానికి. ఆ తరువాత తను కష్టాలు గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా వెళుతూ ఉన్నప్పుడు నేర్చుకున్న ఆత్మీయ పాఠాల ద్వారా దేశాన్నే ఆశీర్వాదకరంగా మార్చటానికి దేవుడు ఆ కష్టాలను, ఇరుకు ఇబ్బందులను దావీదు జీవితంలో అనుమతించాడు. సహోదరి సహోదరుడా, పదునైన కత్తిగా తయారవ్వాలంటే అది ఎన్నో సుత్తి దెబ్బలు తినాల్సి ఉంటుంది. ఒకవేళ దేవుడు నీ జీవితాన్ని బహుగా నలగగొడుతున్నట్లయితే వినో, అనేక మందికి ఆశీర్వాదంగా నిన్ను మార్చడానికే దేవుడు నిన్ను నలగగొడుతున్నాడు అనే వాస్తవాన్ని గ్రహించు, గుర్తించు.